అమ్మా అయ్యా అన్నా
ఎవర్రా నువ్వా?
అన్నా నేనైనా మనిషి వచ్చినానా?
అంటే నువ్వే మనిషా? అటైతే మేమంతా ఎవర్రా?
గాడి జన్మం కూడా ఉండొచ్చు.
ఏందా
ఏదైనా ఉంటే ఏమన్నా
ఏదైనా ఇవ్వచ్చా? నోటి దూల నీకు.
అన్నా చాలా ఆకలిగా ఉందన్నా, తలంతా తిరుగుతున్నట్టే ఉందన్నా. ఏదో ఒక 5-10 ఇస్తే 2 ఇడ్లీ తినేసి కడుపు నింపుకుంటానన్నా.
సరే ఎదుగో.
సరే ఇవ్వండి అయ్యా. 50 పైసలు 50 పైసలు రూపాయి ఇచ్చారయ్యా.
సరే పోపో.
ధర్మప్రభు మీరు చాలా ఏళ్ళు బాగుండాలయ్యా.
సరే సరే, అందరు బిచ్చగాళ్ళు తట్టలో బిచ్చ ఎత్తుకుంటారు, నువ్వేంద్ర బ్యాగ్ పెట్టుకుంటావా?
అదానా తట్టలో బిచ్చ ఎత్తేటప్పుడు చాలా మంది నోటిగా వేసేస్తున్నారు, అది గాల్లో ఎగిరిపోతుంది. అందుకే ఎవరు నోటుగా ఇచ్చినా అది వరుసగా లెక్క పెట్టి బ్యాగులో దాచేస్తాన్నా. ఎగరదు, లోపలే భద్రంగా ఉండిపోతుందన్నా. ఇలా బ్యాగ్ మొత్తం ఒక 20 కట్టలు ఉంటుందన్నా. వచ్చేదన్నా వస్తాన్నా.
రే తమ్ముడు.
అన్నా నేను చెప్పించింది అలాగే చెప్పా.
అమ్మా
ఏంట్రా అదే ఒక్కరు కూడా రూపాయి వేయరు, అట్టే నెట్టించేది బాగా కనబడుతుంది. కింద నుంచి ఫీలింగ్ తో రావాలి. అమ్మా అటు చెప్పా.
అమ్మా.
అట్టేరా ఒక్కొక్కింటిగా పద పద. డబ్బులు చూస్తేనే మనతో వచ్చేయనాడే. ఇప్పుడేరా బిచ్చగాడు అంటే ఏంటో తెలుస్తుందా.